Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి వచ్చే మే నెలలో గ్రహాల గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే రాశిలో శని ఉన్నాడు, ద్వితీయంలో రాహు, బుధుడు, కుజుడు ఉన్నారు, తృతీయంలో రవి శుక్రులు ఉన్నారు, చతుర్థంలో గురువు ఉన్నాడు. అయితే ఏంటంటే పదకొండో తారీఖున బుధుడు తృతీయంలోకి వస్తాడు, అలాగే పదిహేనో తారీఖున రవి చతుర్థంలోకి వస్తాడు, ఇరవయో తారీఖున శుక్రుడు చతుర్థంలోకి వస్తాడు. బుధుడు ఒక్కడే ఇక్కడ ద్వితీయ తృతీయంలో మిగులుతాడు. అయితే చాలా వరకు ఉగాది ఫలితాల్లో కుంభరాశి వారికి అస్సలు బాగాలేదని చెప్పారు. అయితే ఏంటంటే గోచార రీత్యా శని మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు. శని ఎఫెక్ట్ మీ మీద చాలా వరకు తక్కువే ఉంటుంది. మూల త్రికోణ స్థానంలో ఉన్న శని మీకు చాలా వరకు మంచి చేసినా చేయకపోయినా చెడు మాత్రం చేయడు, అంత భయపడక్కర్లేదు. ఏలినాడు శని గురించి కూడా ఏదోదో అనవసరంగా ఊహించుకోక్కర్లేదు. ఎవరికైతే శని దశ అంతర్దశలు జరుగుతాయో, శని బాగా నీచిపట్టు ఉంటాడో వాళ్ళు భయపడాలి. ఒకవేళ శని వక్రం ఉంటే మాత్రం అస్సలు భయపడక్కర్లేదు. వక్రించిన శని ఉన్న వాళ్ళకి ఏలినాటి శని ఎఫెక్ట్ అనేది పెద్దగా ఉండే అవకాశం ఉండదన్నమాట. ఇక్కడ రవి కూడా మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు. మూల త్రికోణ స్థానంలో ఉన్న రవి మీ యొక్క భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి చాలా ఎవరైతే తమకు నచ్చినట్టుగా ఉండాలనుకుంటారో, ఏది పట్టించుకోరో వాళ్ళందరికీ కూడా రవి శుక్రుల కలయిక వల్ల చాలా ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ట్వంటీ టు థర్టీ ఏజ్లో ఉన్నవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో టూర్కి వెళ్ళొచ్చు, లేకపోతే నచ్చిన వాళ్ళతో టూ టూర్స్కి వెళ్ళొచ్చు, సీక్రెట్ అఫైర్స్కి సంబంధించి వాటిల్లో ఎంజాయ్ చేయడం ఇలా అన్నమాట. చాలా చక్కగా ఎంజాయ్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. గొడవలు తగాదాలు ఉంటాయి, కలుస్తారు, అలా ఉండే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం. అలాగే అన్నదమ్ముల సపోర్ట్ అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది మీకు. అయితే ఇలా చేయమని చెప్పడం కాదు, కానీ చాలా వరకు మైండ్లో ఉన్న చెత్తను తీసేసి ఫ్రీగా బతకగలిగితే కుంభరాశి వారికి ఈ గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది చాలా తగ్గే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ ద్వితీయంలో చూడండి, కుటుంబ స్థానంలో రాహువు, బుధుడు, కుజుడు ఉన్నారు. ఈ కుటుంబ స్థానం నుంచి డైరెక్ట్గా వెళ్ళి అష్టమ స్థానాన్ని చూస్తున్నారు. మీరు ఏదైతే చిన్న చిన్న విషయాల్ని భూతద్దంలో పెట్టి చూస్తున్నారో ఆ భూతద్దంలో పెట్టి చూడడం వలన మనసుకి విపరీతమైన ఆందోళన, చిరాకు, మెంటల్ మెంటల్గా ఉండడం, ఇటు ఇంట్లోనూ సరిగ్గా ఉండరు, అటు చేసే వర్క్లోనూ సరిగ్గా ఉండరు. ఇటు మీతో ఉన్నందుకు ఇంట్లో వాళ్ళు బాధపడాలి, మీతో వర్క్ చేస్తున్నందుకు వాళ్ళకు కూడా మీరు చేసే పనులు కొంచెం అర్థం కానుగా ఉంటాయన్నమాట. ఇక అలాగే కొంచెం కుజుడు కూడా కలిసి ఉండడం వలన రాహుతో టెన్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇచ్చిన డబ్బులు వస్తాయా రావా, అసలు ఏదైనా పెట్టుబడులు పెడితే అవి తలకిందులు అవుతాయా, కలిసి వస్తాయా లేవా, ఏదైనా కొందామా వద్దా, ఇలా కుజుడున్నంత కాలం కూడా కుంభరాశి వారిని కొంచెం బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆయన భాగ్య చతుర్థ స్థానాధిపతి కాబట్టి, అలాగే చతుర్థ స్థానం అధిపతి అందులో గురువు ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఇళ్ళు, వాహనాలు, భూములు కొనడం, అమ్మడం, కొంచెం పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ కూడా అంటే ఎదర మంచి ఫలితాలు వస్తాయో రాదో అనే ఒక ఆందోళన, లేకపోతే ఎలక్షన్లో మీరు అనుకున్న పార్టీ రాకపోతే మేము ఏమైపో మనకేమన్నా బెడిసికొట్టే అవకాశం ఉంటుందా, ఇలాంటి టెన్షన్లు ఎక్కువగా ఉంటాయి. అయితే నేను వాటి గురించి ఏం మాట్లాడను, కానీ టెన్షన్ తగ్గించుకోండి. ఏది జరిగినా మన మంచికే అనుకోండి. శని మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టట్లేదు, శని బాగానే ఉంటాడు. మీ రాశాధిపతి రాశిలోనే ఉన్నాడు. అది మూల త్రికోణ స్థానం కాకపోవడం వలన, క్షమించండి, కావడం వలన చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. శని చూసే స్థానం తృతీయం, సప్తమం, అలాగే దశమ స్థానాలకు సంబంధించి కొంచెం లేట్ అయినప్పటికీ కూడా పార్ట్నర్షిప్ బిజినెస్లు ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య లేకపోతే మీరు ఇష్టపడే వాళ్ళ మధ్య సఖ్యత పెరిగే అవకాశం ఉంటుంది. ఆపోజిట్ జెండర్స్ ఎవరైతే ఉంటారో, అంటే మీరు ఇష్టపడే వాళ్ళు, వాళ్ళందరితో కూడా రిలేషన్స్ బాగుంటాయి. ఏదైనా సరే లిమిట్గా ఉంచుకుంటే అన్నీ చక్కగానే గడు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయడం వల్లనే సమస్యలు వస్తున్నాయని అర్థం చేసుకోండి. షేర్ మార్కెట్స్, ఈ గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటికి సంబంధించి కూడా కొంతవరకు మీరు అనుకున్నంత కాకపోయినా మరీ దిగజారిపోయే పరిస్థితులు అయితే ఉండవు, పర్లేదు అన్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ స్థానాన్ని రాహు, బుధుడు, కుజుడు చూస్తున్నాడు కాబట్టి ఏదైనా సరే కష్టం వచ్చేస్తుందేమో, లేకపోతే మిడిల్ క్లాసు, లో lower middle class, upper middle class వీళ్ళకి ఏంటంటే మామూలుగా ఆత్మాభిమానం, మనల్ని ఎవరు మాట అనకూడదు, మనం ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళది ఇంటికి కరెంటు బిల్లు కట్టకపోతే అడగడానికి ఎవరిని వస్తేనే అదేదో పరువు తక్కువ కింద ఇలా ఊహించుకునే వాళ్ళందరికీ కూడా కొంతవరకు సకాలంలో అన్ని పనులు అవ్వకపోవడం వలన మానసికంగా కాస్త బాధ ఉంటుందన్నమాట. అయితే ఈ రోజుల్లో అంత హానెస్ట్గా ఉండడం మంచిదో కాదో మీరే గుర్తుపెట్టుకోండి. రోజులకు తగ్గట్టుగా, మనుషులకు తగ్గట్టుగా మీరు వెళ్ళిపోవాలి. మీరు అనుకున్నప్పుడు వాళ్ళు పనిచేయనప్పుడు మీరు మీరు మాత్రమే కరెక్ట్గా ఉండాలనుకోవడంలో ఎంతవరకు న్యాయమో కూడా మీరు ఊహించుకు అనుకు ఒక బ్యాలెన్స్ చేసుకుంటే చాలా వరకు హ్యాపీగా ఉంటారు. మైండ్లో ఉన్న చెత్తనంతా తీసేయండి, యాజ్ టీజ్గా జరిగే వాటిని యాక్సెప్ట్ చేయండి, హ్యాపీగా ఉండండి. కోర్టు విషయాలు ఇవన్నీ కూడా చాలా వరకు టెన్షన్ పెట్టినా బాధ పెట్టినా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఇస్తాయి. భగవంతుడి ఆరాధన ఎక్కువగా చేసుకోండి. ఫైనాన్షియల్ లాసెస్ లేకుండా చూసుకోండి. ఓవర్గా ఏదో సంపాదించేయాలి, తొందరగా బాగుపడిపోవాలి ఇలాంటి ఆలోచనలు తగ్గించుకోండి. అయితే శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడని చెప్పాను, కానీ ఈ రాశిలోనే శని ఉన్నప్పుడు, ఏలినాడు శని ఉన్నప్పుడు ఆయన కొంతవరకు ఏంటంటే కంట్రోల్ చేస్తూ ఉంటాడు. మనం ఎక్కువ పరిగెత్తితే కింద పడేస్తాడు కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక గురువుకు సంబంధించి చతుర్థ స్థానంలో ఉండడం, గురువు మీ యొక్క అష్టమ స్థానాన్ని అలాగే ఇక్కడ దశమ స్థానాన్ని వ్యయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి చాలా వరకు గురువు తను చూసే స్థానాలకి మంచి చేస్తాడు. కాబట్టి పన్నెండో స్థానానికి సంబంధించి కొంతవరకు మీరు నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు, కొన్ని కొన్ని హాస్పిటల్ ఖర్చులు అవడం, విదేశీయానాలు, విదేశాలకు సంబంధించిన విషయాలు అన్నీ కూడా కొంచెం ఓర్పుగా చేసుకుంటే అనుకూలంగానే మారే అవకాశం ఉంటుంది. దశమ స్థానం ఉద్యోగంలో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుసుకుని ప్రవర్తిస్తే బాగుంటుంది. చిన్న చిన్న వాటికి అపార్థం చేసుకోవడం, అరవడం, లేకపోతే మిమ్మల్ని ఏదో తక్కువ చేస్తున్నారు అనుకోవడం, ఇలాంటివి తగ్గించుకున్న వ్యాపారాలకు సంబంధించి కూడా కొంచెం తెలివిగా చేసుకుంటే ఏ ఇబ్బందులు ఉండవు. అత్యాశలకు పోవడం, పిచ్చి పిచ్చి పనులు చేయడం వల్లనే మీ వ్యక్తిగత ప్రతిష్ట కానీ లేకపోతే వ్యాపారాలకు సంబంధించి ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వ్యాపార విషయాల్లో ఇతర వ్యక్తుల జోక్యం లేకుండా మీరు జాగ్రత్తగా చూసుకుంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానం మీద గురువు దృష్టి ఉంది కాబట్టి చాలా వరకు రాహువు, బుధుడు, కుజుడు చూసినప్పటికీ కూడా డ్యామేజ్ అనేది మీరు అనుకున్న ఊహించినంత, మీరు భరించలేనంత జరిగే అవకాశం లేదు. చాలా వరకు బాగానే ఉంటుంది. రవి అనుకూలించినప్పుడు ఎవరైతే నూతన ఉద్యోగాలకు ప్రయత్నిస్తారో, లేకపోతే ఏదైనా పదవుల కోసం ప్రయత్నిస్తారో, రాజకీయ రంగంగా ఎదగాలని ప్రయత్నిస్తారో, రాజకీయ రంగంగా లబ్ధి పొందాలని ప్రయత్నిస్తారో, లేకపోతే సినిమాల్లో లేకపోతే టీవీల్లో ఎక్కువ శాతం ఒక పవర్ కోసం ప్రయత్నిస్తారో వీళ్ళందరికీ అంటే ఏంటంటే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళు, నోటిఫికేషన్లు పడి కోచింగ్ సెంటర్లో చదివే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇంకా ఓర్పుతో చదవండి. తప్పకుండా రాబోయే రోజుల్లో కుంభరాశిలో జన్మించిన వారికి చక్కటి ఫలితాలే వస్తాయి. ఇక్కడ ఏంటంటే రాశి ఫలాల ప్రకారం అసలు కుంభరాశికి బాగోలేదు అని ఈ సంవత్సరం అందరూ చెప్పారు. అయితే అందరికీ కాదు, కొన్ని దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, శనిలో శని, రాహువులో కేతువు, ఇలా ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ఈ చాలా చక్కగానే ఉంటుంది. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం కొంచెం వాటికి సంబంధించి క్లుప్తంగా తెలుసుకుని వాటికి రెమెడీలు చేసుకుంటే ఇంకా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏదైనా సరే ఏ గ్రహాలు అనుకూలించినప్పుడు గురువు గురువును పట్టుకుంటే అంటే ఏంటంటే గురుగ్రహం అనుకూలిస్తే మిగతా గ్రహాల నుంచి వచ్చే నెగిటివిటీని అంతా కూడా చాలా వరకు తగ్గించి మనం అనుకున్న పనుల్లో చక్కటి విజయాలు అనేది గురువు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు తప్పకుండా ఐదు వందలు చదవడానికి ప్లాన్ చేయండి. మార్నింగు ఒక సగము, ఈవినింగ్ ఒక సగము, లేకపోతే ఆఫీస్లో ఖాళీ ఉన్నప్పుడు మొత్తం మీద డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ కనుక పూర్తి చేస్తే మిగతా గ్రహాల అనుకూలత ఉన్నా లేకపోయినా గురువు ఆరాధన చేయడం, గురువు యొక్క శుభదృష్టి అంటే ఆ ఆరాధన ఫలితాలు మనకు కనుక వస్తే తప్పకుండా చాలా వరకు సమస్యలు వాటంతటికవే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా గురువు ధ్యానం ఎక్కువగా చేయండి, చాలా చక్కగా ఉంటుంది. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. ఒకసారి నేను చదువుతాను. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దీన్ని డైలీ థౌజండ్, కుదరని వాళ్ళు వన్ నాట్ ఎయిట్, కానీ ఫైవ్ హండ్రెడ్ మినిమం చేస్తే మాత్రం ఇంకా చాలా చక్కగా ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.